యాడికి పోయింది ఎవరన్నా ఉరుక్కుంటూ వస్తారు. నాలుగు నాలుగు పళ్ళ విభాగమునందు గౌరవ విజేతలు మొదటి బహుమతి సాధించిన వారు గౌరవనీయులు దండు నరసింహుడు గారు, కొణిదేల గ్రామం, నందికొట్కూరు మండలము, నంద్యాల జిల్లా వారు మూడు వేల తొమ్మిది వందల డెబ్బై అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి మొదటి స్థానాన్ని కైవసం చేసుకున్నారు. రెండవ స్థానాన్ని D P R memorial D C S R bulls D Venkatasai Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారు మూడు వేల ఎనిమిది వందల తొంభై అడుగుల దూరాన్ని లాగి రెండవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఇక మూడవ స్థానాన్ని అశోక్, దాసరిపల్లి గ్రామం, దువ్వూరు మండలము, వైఎస్ఆర్ కడప జిల్లా వారు మూడు వేల ఆరు వందల తొంభై ఎనిమిది అడుగుల మూడు ఇంచుల దూరాన్ని లాగి మూడవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. నాలుగవ స్థానాన్ని దండు శేఖరు, దండు రైడర్స్ దండు శేఖర్, కొణిదేల గ్రామం, కమ్మాయిడు మేఘల బానుగా, బేతంచెర్ల గ్రామం అండ్ మండల్, నంద్యాల జిల్లా ప్రతినిధి వారు మూడు వేల ఆరు వందల యాభై ఐదు అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి నాలుగవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఐదవ స్థానాన్ని దండు వెంకటేశ్వర్లు గారు, కొణిదేల గ్రామం, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా వారు మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి ఐదవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఆరవ స్థానాన్ని బిఎస్ఎస్ రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలము, నంద్యాల జిల్లా వారు మూడు వేల ఐదు వందల అరవై తొమ్మిది అడుగుల రెండించుల దూరాన్ని లాగి ఆరవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. రెండు నిమిషాల్లో డయాస్ దగ్గర బహుమతి కార్యక్రమం ఉంటుంది. విజేతలు అందరూ అందుబాటులోకి రావాలి. దాతలు, గౌరవనీయులు దాతలు, ఒంగోలు జాతి పశు ప్రేమికులు, ఈ ఈ రోజు కార్యక్రమానికి సంబంధించిన దాతలందరూ వేదిక ఆశీస్సులు కావాల్సిందిగా కమిటీ వారి తరఫున దాతలకు పునః పునఃస్వాగతం, ఘన స్వాగతం పలుకుతున్నాం.
ఇచ్చినటువంటి దాతలు కె శివ తండ్రి లక్ష్మయ్య ఆచార్య గారు, గౌరవ్ పి మార్ట్ నందికొట్కూరు వారు. అన్న ఒకసారి మీరు రావాలి పైకి. అన్న పి మార్ట్ వారు అన్న ఎవరన్నా
అందరూ ఒకరి నేల కార్యక్రమ నిర్మాణ దృఢ సంకల్పంలో అందరూ వేదిక ఆశీస్సులు కావాలి. గౌరవనీయులు అందరూ
అలా కమిటీ వాళ్ళందరూ ఒకసారి పైకి రావాలి. అన్న రాండి అన్న, ఎవరైనా రాండి అన్న.
అందరూ వేదిక ఆశీస్సులు కావాలి. పదే
ఆ యొక్క మొదటి బహుమతిగా నలభై వేల రూపాయల మొత్తాన్ని సాధించినటువంటి గౌరవనీయులు తండ్రి నరసింహులు గారు, కొణిదేల నందికొట్కూరు మండలం నంద్యాల జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల డెబ్బై అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క మొదటి బహుమతి మొత్తాన్ని ఇచ్చినటువంటి దాతలు కీర్తి సారీ శ్రీ కె శివ తండ్రి లక్ష్మయ్య ఆచార్య గారు, గౌరవ పీమార్ట్ నందికొట్కూరు వారు రాలేదు కనుక వారి తరఫున వారి ఫ్రెండ్స్ అందజేస్తున్నారండి. ఆ యొక్క నలభై వేల రూపాయల మొత్తాన్ని వారి ఫ్రెండ్స్ అందజేస్తున్నారు. నరసింహులు గారు ఒకసారి గట్టిగా చప్పట్లు పెట్టాలి, గణమైన చప్పట్లు.
అలాగే రెండో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని D P R memorial D C S R bulls T Venkata Sai Pavitra Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల ఎనిమిది వందల తొంభై అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క ముప్పై వేల రూపాయల మొత్తాన్ని ఇచ్చినటువంటి గౌరవనీయులు గౌరవ శ్రీ కీర్తిశేషులు దండు ఎల్లన్న గారి కుమారుడు దండు నరసింహులు గారి చేతుల మీదుగా ఆ యొక్క ముప్పై వేల రూపాయల మొత్తాన్ని అందజేయవలసిన ఆహ్వానిస్తున్నా.
కిరణ్ గారు వేదిక ఆశీస్సులు కావాలి. సాలే కిరణ్ గారు
సాయి పవిత్ర రెడ్డి గారికి గౌరవనీయులు కీర్తి
బహుమతి కార్యక్రమంలో పాల్గొనాలి. సాలే కిరణ్ గారు ఆలయ ధర్మకర్తలు, గౌరవ పెద్దలు.
అలా కింద రండి. కీర్తిశేషులు దండు ఎల్లన్న గారి కుమారుడు దండు నరసింహులు గారు ఆ యొక్క ముప్పై వేల రూపాయల మొత్తాన్ని అందజేస్తారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి, గట్టిగా చప్పట్లు.
దండు నరసింహుడు గారి చేతుల మీదుగా మరియు వెంకటేశ్వర్లు గారు దాతలు మన కార్యక్రమానికి ముప్పై వేల రూపాయలు వారి చేతుల మీదుగా డిసిఎస్ఆర్ బుల్స్ వారికి అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు చప్పట్లు బేక్ క్లాప్స్. చిరజ్ఞాపిక మొమెంట్ గా ఉంది కదా.
గౌరవనీయులు దండు నరసింహులు గారు అలాగే దండు వెంకటేశ్వర్లు గారి చేతుల మీదుగా అందజేయడం జరిగింది. అలాగే మూడో బహుమతి సాధించిన వారు టి అశోక్ గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల తొంభై ఎనిమిది అడుగుల మూడించుల దూరాన్ని లాగి ఆ యొక్క మూడవ బహుమతి ఆ యొక్క మూడవ బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని శ్రీమతి అవారి విజయ గౌరి గారు, తండ్రి దిలే నాగార్జున గారు, దుర్గమన్న చేపల అంగడి వారి చేతుల మీదుగా ఆ యొక్క ఇరవై వేల రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు. మరి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. శ్రీమతి అవారి విజయ గౌరి గారు, తండ్రి విలయ నాగార్జున గారు, దుర్గమన్న చేపలంగడి గారి చేతుల మీదుగా ఆ యొక్క టి అశోక్ గారు, దాసరపల్లి వారు అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఇచ్చినటువంటి దాతలకు కూడా సభామూలకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామన్నా. ఆ యొక్క నాలుగవ బహుమతి సాధించిన వారు టి శేఖర్ గారు, దండు రైడార్, కొణిదెల కంబైన్స్ మేకల భానుజ గారు. అన్న వెంకటేశ్వరరా ఎవరు ఎవరు గారు నెక్స్ట్ తీసుకుంటారా? మేకల భానుజ గారు, బేతంచెర్ల, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా మూడు వేల ఆరు వందల యాభై ఐదు అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క నాలుగవ బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని తర్తూరు శ్రీ సుంకన్న గారు చేతుల మీదుగా ఆ యొక్క మొత్తాన్ని పదివేల రూపాయలు అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. మరి ఘనమైన చప్పట్లు, గట్టిగా చప్పట్లు కొట్టాలియా మీరు?
దండు వెంకటేశ్వర గారికి దుశ్శాలతో సన్మానం.
ఫస్ట్ ప్రైజ్ తీసుకున్నానా ఆయన ఇంకో ఇంకో మంచి వస్తాడు.
ఆ యొక్క ఐదవ బహుమతిగా దండు రైడర్స్ దండు వెంకటేశ్వర్లు గారు కొణిదేల నందికొట్కూరు నంద్యాల జిల్లా నీలకంఠ మణికంఠ గిత్తల జత మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క ఐదవ బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని గొల్లా చంద్రయ్య గారి కుమారులు డాక్టర్ సతీష్ అశోక్ గారు ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని చంద్రయ్య గారి కుమారులు డాక్టర్ సతీష్ అండ్ అశోక్ గారు డాక్టర్ సతీష్ గారు అశోక్ గారి చేతుల మీదుగా దండు రైడర్స్ వెంకటేశ్వర్లు గారు కొణిదేల నీలకంఠ మణికంఠ గిత్తల జత మూడు వేల ఆరు వందల అడుగుల దూరం లాగి ఆ యొక్క మొత్తాన్ని సాధించారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఆరో బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు కొణిదేల వాస్తవ్యులు గంగపుత్ర సంఘం వారికి ఆ యొక్క ఆరో బహుమతి అనా కలవన బహుమతిగా బిఎస్ఎస్ రెడ్డి గారు గౌరవ సర్పంచ్ ఎస్కొత్తూరు పాణ్య మండల నంద్యాల జిల్లా మూడు వేల నువ్వు తీసుకో బహుమతి ఐదు వందల నువ్వు తీసుకో మూడు వేల ఐదు వందల అరవై తొమ్మిది అడుగుల రెండు ఇంచుల దూరం లాగా యొక్క ఆరో బహుమతి ఐదు వేల గంగపుత్ర సంఘం కొణిదేల వారి చేతుల మీదుగా గంగపుత్రం వారి అందజేస్తారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలు, రైతు సంఘం, అలాగే మధ్య సహకరించినటువంటి దాతలు, అలాగే print media, electronic media, live channel, Varsha Y T channel, Rishi creations, అలాగే ల్యాండ్ ఆర్డర్ పోలీస్ శాఖ వారికి కూడా మరొకసారి ఈయనకే శాఖ వారికి కూడా మీ సహకారం మరవలేని సార్. మీకు కూడా ఆ యొక్క కమిటీ నిర్వాహకుల తరఫున సభామూలకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ రేపు నిర్వహించి ఆరు ఆరు పళ్ళ విభాగానికి కూడా మంచి కాంపిటీషన్ జతలు వస్తాయి. కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి యొక్క కార్యక్రమాన్ని మంచిగా జయప్రదం చేయాలని ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క రైతు సంఘం కమిటీ తరఫున, కమిటీ నిర్వాహకుల తరఫున సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం.